భూమి ధర ఎంత ఎక్కువ ఉంటే ఆ ప్రాంతంలో అభివృద్ధి కూడా ఆ స్థాయిలో ఉందని అర్థం కానీ తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత రియల్ రంగంలో అనేక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి కొన్ని అంశాలు రియల్ రంగానికి అనుకూలమైనవి అయితే మరికొన్నవి ప్రతికూలమైనవి ఎయిర్పోర్ట్ మెట్రో రోడ్ ఫార్మాసిటీ రద్దు అని తెలంగాణ సీఎం రేవంత్ ప్రకటించిన తర్వాత హైదరాబాద్ రియాలిటీ మార్కెట్లో ప్రతికూల పరిస్థితి ఏర్పడింది ఇన్వెస్టర్లు ఎన్ఆర్ఐలు బిత్తరపోయారు నగరం నుంచి దాదాపుగా నిష్క్రమించారు కొందరేమో ఏపీ వైపు దృష్టి సారించడం మొదలుపెట్టారు ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మెట్రో రూట్ను మార్చిన ఫలితం లేకుండా పోయింది ఈలోపు పార్లమెంటు ఎన్నికలు రావడం కేంద్రంలో ఎన్డీఏ సర్కారు ఏర్పడటం జరిగిపోయింది మరి ఇప్పుడిప్పుడే పాలనపై దృష్టి పెట్టిన రేవంత్ సర్కార్ భూముల మార్కెట్ విలువల్ని సవరిస్తామంటూ ప్రకటించారు అసలే రియాలిటీ మార్కెట్ మెరుగ్గా లేదంటే ప్రభుత్వమేమో భూముల మార్కెట్ విలువల్ని పెంచేందుకు నిర్ణయం తీసుకుంది ఈ క్రతువును శాస్త్రీయ కోణంలో చేపడితే ఎవరికి ఇబ్బంది ఉండకపోవచ్చు మార్కెట్లో నెలకొన్న వాస్తవ పరిస్థితులు బేరీజ్ వేసుకుని ఈ ప్రక్రియను మొదలు పెడితే ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు కరోనా సమయంలో రియల్ రంగాన్ని ప్రోత్సహించడానికి రెండు శాతం రిజిస్ట్రేషన్ ఛార్జీలను తగ్గించాలని అప్పటి ప్రభుత్వాన్ని క్రడాయి హైదరాబాద్ కోరింది గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మహిళలకు రిజిస్ట్రేషన్లో ప్రత్యేక రాయితీని ప్రకటించారు ప్రస్తుతం కూడా స్థిరాస్తిని రిజిస్ట్రేషన్ చేసుకునే మహిళలకు ఒక శాతం రిజిస్ట్రేషన్ తగ్గించాలి ఇలాంటి వెసులుబాటును ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు కల్పిస్తే మెరుగ్గా ఉంటుంది గత ప్రభుత్వ హయాంలో కమర్షియల్ రిటైల్ అంశంలో జరిగిన పొరపాట్లు మళ్లీ జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రస్తుత తరుణంలో హైదరాబాద్ రియల్ రంగం రివైడ్ అవ్వాలంటే ఆరు నెలలు లేదా ఏడాది పాటు స్టాంప్ డ్యూటీని తగ్గించాలి దీంతో ఒక్కసారిగా పడుకున్న రియల్ రంగం మళ్లీ లేచి నిలబడుతుంది రెండు శాతం స్టాంప్ డ్యూటీ తగ్గిందని అనుకోవడం కంటే రిజిస్ట్రేషన్లు పెరిగి ప్రభుత్వ ఖజానాకు ఆదాయం పెరిగేందుకు ఆస్కారం ఉంటుంది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతుందా ముందుకు పోతుందా అనే ప్రశ్న ఇవాళ మనం ఉంటున్నారు ముఖ్యంగా మెట్రో రైలు ఎయిర్పోర్ట్ మెట్రో రైలు డూడ్ మార్చడం ఫార్మా సిటీ రద్దు చేస్తామనడం ఇట్లాంటి నిర్ణయాలతో పాటు ఇటీవల రిజిస్ట్రేషన్ స్టాంపు రేటు పెంచకుండా భూముల విలువను పెంచుతామని ఈ మధ్య ప్రభుత్వం ప్రతిపాదిస్తున్నది ఈ ప్రతిపాదనలో ముఖ్యంగా నష్టమా లాభమా అని ఆలోచన చేసుకుంటే రియల్ ఎస్టేట్ రంగం బాగా వృద్ధి చెందాలి ముఖ్యంగా వైట్ మనీ బాగా రియల్ ఎస్టేట్ రంగంలో రావాలి అనుకున్నప్పుడు విలువల కొనుగోలు సమంజసం ఉంది కానీ విలువల కొనుగోను శాస్త్రీయంగా నిర్ధారించాల్సిన అవసరం ఉన్నాయి ఉదాహరణకు గతంలో విలువల కొలుపై ఆయా గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలు నగరపాలక సంస్థలు ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేసేవారు అంటే ఏ స్థలంలో ఏ సర్వే నింబర్లో ఎక్కువ ధర పడుతుంది అంటే ఓవరాల్గా మొత్తం అంత కాకుండా రోడ్ సైడ్ ఉన్న దానికి ఒక రకంగా ఉంటుంది లోపల సైడ్కి ఒక రకంగా ఉంటుంది ఆ రకంగా దాన్ని నిర్ధారించడానికి అనేక పద్ధతులు అధికారులు అనధికారులు అధికారులు ప్రజాప్రతినిధులతో చర్చించి ఆయా ప్రాంతంలో రిజిస్ట్రేషన్ స్టాంపుడు విలువ పెంచకుండానే భూముల విలువ పెంచడం అనేది మానవహికగా వస్తుంది కానీ ఈ మధ్యన ఈ స్థానిక ప్రభుత్వాల ప్రతినిధుల సమావేశం నిర్వహించకుండానే ప్రభుత్వం ఏకమొత్తంగా ఒక జీవో జారీ చేసి ఆయా సర్వే నెంబర్ల విలువను ఒక అమాంతాక పెంచేస్తుంది దాంతోనే అవుతుందంటే రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి ఓ రకంగా ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కొనుక్కునే వాళ్ళు తాగేవాడు అడతడుతా అన్న పని అన్నట్టు ఎవరికైనా చివరికి ఎవరికి ఎవరి మీద వాడికి భారమంతా కొని కొనుగోలు చేసే వాడి మీద స్టాంపు భరించి కొనుగోలు చేసేవాడు కనుక రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకు నష్టం ఎప్పుడొస్తుందంటే కొనేవాళ్ళు తక్కువైంది అంటే విలువలు పెంచడం వల్ల కొనేవాళ్ళు తక్కువ కానీ ఓవరాల్గా భరించాల్సింది కొనుక్కునేవాడు ఈ రకంగా చూస్తే విలువల పెరుకు చెప్పని మంచి మార్గదర్శకాలు చేసి స్టాంప్ డ్యూటీని తగ్గించి ఇప్పుడు ఇప్పుడున్న దాదాపు గ్రామ పట్టణాల్లో అయితే ఏడున్నర శాతం ఉంది అంతా ఐదు శాతం రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ రెండు శాతం స్టాంప్ ఫీజు అట్లాగే వార శాతమేమో మనకు ట్రాన్స్ఫర్ డ్యూటీ ఇవన్నీ కలిస్తే ఏడున్నర ఏడున్నరన్నర శాతం అవుతుంది పట్టణాల్లోకి ఎనిమిదిన్నర శాతం అవుతుంది దీన్ని ఏం చేయాలంటే స్టాంప్ డ్యూటీ రెండు శాతం తగ్గించి విలువలు పెంచాలి భూముల వాస్తవ విలువలు రిజిస్ట్రేషన్ లా రంగంలో ఉంటుంది అని మనం చూస్తే బుక్ వాల్యూ అంటాం కదా అది చాలా తక్కువ ఉదాహరణకు లక్ష రూపాయల నగరంలో లక్ష రూపాయల గజ ఉన్న చోట పదివేలకు కూడా రిజిస్ట్రేషన్ జరగదు అంటే తొంభై వేల రూపాయలు బ్లాక్ మనీ చెల్లించాల్సి వస్తుంది అట్లా కాకుండా ఉండాలంటే ఈ తొంభై వేల రూపాయలు బ్లాక్ మనీ చెల్లించకుండా మధ్య మార్గం లక్ష రూపాయలు ఉన్న చోట కనీసం యాభై వేలైన నిజమైన మార్కెట్ వాల్యూ ఏదైతే దాని అనుసరించి బుక్ వ్యాల్యూకి పెంచితే అప్పుడు రెండు శాతం స్టాంప్ డ్యూటీ తగ్గించినా కూడా ప్రభుత్వానికి ఆదాయం పడిపోవాలి ఇవాళ ప్రభుత్వాలకు మూనాలు రకాల ఆదాయాన్ని పెద్దవి ఒకటి మద్యం మీద రెండవది రిజిస్ట్రేషన్ల మీద ప్రధాన ఆదాయం మీరు చూసుకుంటే ఈ రెండు పెద్ద పెద్ద ఎత్తున ఆదాయం సమకూరుస్తున్న ఆదాయ మార్గాలుగా పరిగణిస్తున్నారు మద్యం ఒకటి రిజిస్ట్రేషన్ స్టాంపురేట్ ఒకటి కనుక దీన్ని సరిగ్గా వినియోగించుకుంటే గతంలో జవహర్ లాల్ నెహ్రూ అర్బన్ రెనోవేషన్ మిషన్ ఏదైతే ఉందో వాళ్ళు చెప్పింది ఏంటంటే మీరు రిజిస్ట్రేషన్ స్టాంబ్యులిటీ పదమూడు శాతం ఉండాలి దాన్ని వీలైన ఐదు శాతానికి లోపల తగ్గిస్తే మీకు భూములలో అటు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఈ బ్లాక్ మనీ ఉండదు అని అప్పుడు వాళ్ళు పేర్కొన్నారు దానికి తగ్గట్టు మహారాష్ట్ర ప్రభుత్వం దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ క్రితమే దాన్ని తగ్గించింది దానివల్ల ఏమైందంటే అక్కడ మొదట్లో ఆదాయం పడిపోయింది కానీ ఎప్పుడైతే సాదా కార్డు అయినా రాసుకుని సాదా కాయిదాలు రాసుకున్న వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ తక్కువ కానీ ఆటోమేటిక్గా పక్కా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం అనే భావనకు రావడం వల్ల ఒక వన్ ఇయర్లోనే దానికి రెండింతల ఆదాయం పెరిగింది మొదటి ఆరు నెలలు పడిపోయింది ఇప్పుడు కూడా ప్రభుత్వాలు ఆలోచించాల్సింది ఏంటంటే మొత్తం భూమి విలువలకు మార్కెట్ వాల్యూకి చాలా తేడా ఉంటాయి బుక్ వ్యాల్యూకు ఒరిజినల్ మార్కెట్ వాల్యూ దాన్ని పెంచాల్సింది అంటున్నారు రెండోది ఏంటంటే మంచి విద్యా సంస్థలు మంచి ఆసుపత్రులు అంటే విద్య ఆరోగ్యం మౌలిక వసతులు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో అక్కడ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం ఆటోమేటిక్గా పెరుగుతుంది కనుక రోడ్లు మనకు మనకు మౌలిక వసతి పెరుగు దాంతోపాటు విద్యా ఆరోగ్యాల కల్ప స్టేషన్స్ రావడం ముఖ్యంగా రవాణాకు దగ్గరగా బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్లు కానీ లేకపోతే విమానాశ్రయాలు కానీ ఇవన్నీ కూడా పనికి వస్తాయి మౌలిక వస్తువులు ఇవన్నీ రోడ్ ఫస్ట్ రోడ్ అక్కడికి మొదలు ఇవన్నీ ఇవన్నీ వచ్చినప్పుడు ఇవి ఎక్కడైతే బాగుంటాయో అక్కడ రియల్ ఎస్టేట్ రంగం బాగుంటుంది ముఖ్యంగా జనావాసాలు అక్కడ వస్తాయి అందుకని చూడండి మీకు కొన్ని దేశాల్లో మనకు విద్య మన ఏవైతే మనకు కార్పొరేట్ విద్య కానీ ఏవైనా సరే వాళ్ళకు నైబర్హుడ్ స్కూల్స్ అంట నైబర్హుడ్ స్కూల్స్ ఉన్న చోట మంచి స్కూల్ ఉన్న చోట అక్కడ కాలనీస్ బాగా బ్రహ్మాండంగా పెట్టింది రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా అక్కడ పెరిగిన సందర్భం విషయం మంచి ఆసుపత్రులు ఉన్న చోట అక్కడ కూడా చుట్టుపక్కల కాలనీలు మంచిగా ఉన్న సందర్భం విషయం మంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు కూడా అందుకని నేను అంటున్నానంటే ఇవాళ ప్రభుత్వం తీసుకునే చర్యల్లో శాస్త్రీయంగా ఆలోచించి గుములు వెలువడడం పెంచడం తప్పు లేదు ముఖ్యంగా నల్లధనం నివారించడానికి ఇది మంచి మార్గంగా మనకు వస్తుంది నెంబర్ వన్ రెండోది ఏమైందంటే మీకు ఎప్పుడైతే ఈ కనెక్టివిటీ రోడ్ కనెక్టివిటీ రైల్ కనెక్టివిటీ మన ఎయిర్ కనెక్టివిటీ ఎక్కువ మనకు కూడా మౌలిక వసతులు కల్పిస్తే అప్పుడు ఆటోమేటిక్గా మిగతా ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెంచడం వీటి వల్ల మనకు రియేషన్ రంగం కూడా బాగుంటుంది ఇవాళ ఆ దిశగా ప్రభుత్వాలు పనిచేయాలని కోరుకుంటున్నాను ముఖ్యంగా హైదరాబాద్ విశ్వనగరంగా మారుతున్నది వాళ్ళ హైదరాబాద్ చుట్టూ రోడ్ ఒక వరం అయితే రీజనల్ రింగ్ రోడ్డు మరొక ఇంకొక దేశాబ్దం తర్వాత రీజనల్ రింగ్ రోడ్లు మనం అనుభవించగలం మాక్సిమం ఎంత ఎంత వీలైన తొందర చేసిన ఐదు నెలలు ఐదు ఆరు ఏళ్ళలో పూర్తి కాదు కనుక వచ్చే దేశాబ్దం రెండు వేల ఇరవై నాలుగు అంటే ముప్పై నాలుగు వరకు మనం రీజనల్ రింక్ రోడ్లు కూడా మనం అనుభవించగలుగుతాం ఈ రకంగా చూసుకుంటే మొత్తం మీద ఈ రియల్ ఎస్టేట్ రంగాల్లో మంచి మార్పులు రావాలంటే ప్రభుత్వ నిర్ణయాల మీదనే ఆధారపడి ఉంటుంది ప్రభుత్వ నిర్ణయం ఈ రెండు మూడు నిర్ణయాలు మంచి చేయాల్సిందే మెట్రో రైల్ కనెక్టివిటీ పెంచడం ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ గతంలో మనకు రేల్ కనెక్టివిటీ పెంచుతామన్నారు అది చేయాల్సింది సబర్బన్ అర్బన్ బస్ సర్వీసును కూడా ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ బస్సు ఎందుకు ఇచ్చేది దానికి మూడు వందల నెంబర్ బస్సు ఉప్పల్ టు ఉప్పల్ మొత్తం ఇన్నర్ రింగ్ రోడ్ చుట్టూ తిరుగుతుంది అట్లానే ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా ఎక్కినా సరే మళ్ళీ చుట్టూ తిరిగి అక్కడికి వచ్చే రకంగా అవుటర్ రింగ్ రోడ్లో ముఖ్యంగా సబర్బన్ బస్ సర్వీస్ పెంచడం దానికి అవసరమైన మనకు సర్వీస్ రోడ్లను అభివృద్ధి చేయడం చెందడం చేయడం వీటితో పాటు రియల్ కనెక్టివిటీ కోసం కూడా అవుటలో మనకు స్థలం కేటాయించబడ్డాయి కనుక రియల్ కనెక్టివిటీ కూడా ఒక సింగిల్ లైన్ కాకుండా అటుపక్క ఇటుపక్క రెండు లైన్లు వేస్తే ఆటోమేటిక్గా మదేడు ప్రాణం కావచ్చు ఎప్పుడైనా భవిష్యత్ తరాలను ఉద్దేశించి భవిష్యత్ అభివృద్ధి దృష్టి ఉంచుకో